హాయ్ ఎవ్రీవన్, నమస్తే, good morning, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఫస్ట్గా మీ అందరికీ కూడా హ్యాపీ ఫ్రైడే ఫ్రెండ్స్. నిన్న మనం చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు అనేవి తగ్గాయి కదా. అయితే నిన్న తగ్గినటువంటి బంగారం మరియు వెండి ధరలు అనేవి ఈ రోజు ప్రెసెంట్ అప్డేట్ ప్రకారం ఆంధ్ర మరియు తెలంగాణలో పెరిగాయా, తగ్గాయా, స్థిరంగా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అనమాట. ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలానే ఈ రోజుటి ప్రెసెంట్ అప్డేట్ ప్రకారం బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటని తెలుసుకునే ముందు యాజ్ యూజువల్గా నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా, లేదు అంటే ఇంకా మన ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక రెగ్యులర్గా ఇలా gold and silver prices updates కోసం, ఇంకా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా ప్రెసెంట్ బంగారం ధరలు చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు మనకి 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,08,790 రూపాయలు అయితే ఉంది. అలానే 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 87,032 రూపాయలు ఉంటే, 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లో మనకి ఈరోజు 10,879 రూపాయలు అయితే ఉంది. ప్రెసెంట్ 22 క్యారెట్ల బంగారం ధరలు అనమాట ఇవి. ఇంకా మనం 24 క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 94,944 రూపాయలు ఉంటే, 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 1,18,680 రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, నిన్నటికి ఇప్పటికి మనం ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం చూసినట్టయితే 22 క్యారెట్ల మరియు 24 క్యారెట్ల బంగారం ధరలు ఎటువంటి మార్పు లేదు. ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికి బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 1 కిలో వెండి ధర వచ్చేసి 1,60,900 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి ప్రస్తుత అప్డేట్ ప్రకారం బంగారం ధరలు స్థిరంగా ఉంటే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చే అప్డేట్లో మనకి బంగారం మరియు వెండి ధరలు తగ్గుతాయా పెరుగుతాయా అనేది మనం కొంచెం సేపు అయితే వెయిట్ చేయాలి. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So thanks for watching.